Hi hello welcome to trending Bhavani sarees అండి. ఈరోజు వచ్చి ఉప్పాడ సెమీ పట్టు సారీస్ అయితే తీసుకొచ్చేసాం. శారీ కూడా చాలా బాగుందండి. మనకు కలర్ అయితే వచ్చేసి రోజ్ కలర్, అలానే గోల్డెన్ షేప్లో మనకి బుట్ట అయితే ఇచ్చేసాడండి. ఫుల్ శారీ లుక్ కూడా చాలా బాగుంది. మనకి కొంచెం మెరుస్తుంది. అలాగే మనకి కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చాడండి. మనకి పైన అయితే స్మాల్ బార్డర్ ఇచ్చేసాడు. ఫుల్ శారీ కూడా చాలా బాగుందండి. దీంట్లో అయితే మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలానే మనం తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నామండి. కేవలం కాస్ట్ అయితే వచ్చేసి సెవెన్ డబల్ నైన్ మాత్రమే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చాడు. మొత్తం మనకి ఫుల్ శారీ మొత్తం డైమండ్ షేప్లోనే ఉన్నదండి. మన గోల్డెన్ కలర్లో ఇచ్చారు. మీకు ఫుల్ శారీ మీకు క్లారిటీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. టాజిల్స్ కూడా ఇచ్చేసాడండి. మనం టాజిల్స్ కూడా సెపరేట్గా వేయించుకోవసరం లేదు. ఫుల్ శారీ అదండి. మీకు బ్లౌజ్ అయితే వచ్చేసి స్కై కలర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా మనకి బుటా అయితే ఇచ్చేసాడండి ఫుల్ గాని. మనం హ్యాండ్స్ కూడా మనకి అంచు అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. ఫుల్ శారీ కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీ మీకు లుక్ చూడాలంటే మీకు నేను ఒకసారి వేసుకుని చూపిస్తానండి. దీంట్లో మనకి కలర్స్ అయితే ఉన్నాయి. నేను ఆ కలర్స్ అన్ని మీకు చూపిస్తాను. వచ్చేసి మనకి పళ్ళు చెప్పాను కదా, బార్డర్ కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. కేవలం కాస్ట్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ మాత్రమే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ శారీస్ అయితే నేను ఓపెన్ చేయట్లేదండి. మీకు వీటిలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే మాత్రమే. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.